Welcome to New TV Telugu. Oscar విజేత సంగీత దిగ్గజం AR Rahman అభిమానులకు ఓ తీపి కబురు. దాదాపు 8 ఏళ్ల సుదీర్ఘ విరామం తర్వాత ఆయన హైదరాబాద్ లో సంగీత విభావరి నిర్వహించబోతున్నారు. నగరంలోని రామోజీ ఫిల్మ్ సిటీ వేదికగా నవంబర్ 8న ఈ గ్రాండ్ మ్యూజికల్ ఈవెంట్ జరగనుంది. ఈ విషయాన్ని రెహమాన్ స్వయంగా తన సోషల్ మీడియా ఖాతా ద్వారా వెల్లడించారు.
రెహమాన్ తన 30 ఏళ్ల సంగీత ప్రస్థానాన్ని పురస్కరించుకొని వండర్మెంట్ టూర్ పేరుతో ప్రపంచవ్యాప్తంగా ప్రదర్శనలు ఇస్తున్న విషయం తెలిసిందే. ఈ టూర్లో భాగంగానే హైదరాబాద్లో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. చివరిసారిగా 2017లో రెహమాన్ హైదరాబాద్లో ఓ మెగా ఈవెంట్లో పాల్గొని ప్రేక్షకులను ఉర్రూతలూగించారు. మళ్లీ ఇన్నేళ్లకు ఆయన ప్రదర్శన కోసం నగరంలోని సంగీత ప్రియులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఈ కాన్సెప్ట్ పై రెహమాన్ తన ఇన్స్టాగ్రామ్ లో ఆసక్తికరమైన పోస్ట్ చేశారు. హలో హైదరాబాద్, అతిపెద్ద ఇండియన్ మ్యూజికల్ ఈవెంట్ ఇప్పుడు మీ నగరానికి వస్తుంది. 2017లో 25,000 మంది ఒకేసారి మా తుజే సలాం పాట పాడినప్పుడు ఒళ్ళు గగ్గురపొరిచిన క్షణాలు గుర్తున్నాయా? అది సంగీత చరిత్రలో నిలిచిపోయింది. ఈసారి అంతకు మించి మరో రికార్డు సృష్టిద్దాం అని అభిమానులకు పిలుపునిచ్చారు. ఈ ప్రకటనతో ఆయన అభిమానుల్లో ఉత్సాహం రెట్టింపైంది.